ఈ మధ్యకాలంలో చూస్తే వారి యొక్క ఇమేజ్ అలా వెళుతుంటే, ఇమేజ్ వెళుతుంటే వెనకాల సాంగ్ అలా ప్లే అయ్యేది. ఇప్పుడు నా పాటకి నేనే మైకెట్టుకుని వచ్చేతాను, ఇలాగా సముద్రం ఒడ్డు నడుస్తుంటాను ఇలాగా, ఏసయ్యా ఏసయ్యా అనుకుంటూ. మా ఆవిడ అలా వస్తుంటుంది, అలా మా పిల్లలు ఇలా పరిగెడుతుంటారు. నేను హీరోని, మా ఆవిడ హీరోయిన్, మా పిల్లలు నెక్స్ట్ జనరేషన్కే చెప్పండి హీరో హీరోయిన్లు. ఇది చూసి మనం పెద్ద భక్తులు. సిగ్గు లేదని అడుగుతున్నాను, మీడియా ప్రకారం అడుగుతున్నాను, సిగ్గు లేదు మీకు? దేవుని మహిమను దొంగిలిస్తున్నారు. సిగ్గు, సిగ్గు, లజ్జ లేదు. దేవుణ్ణి కనపరచాల్సిన వారు ఈరోజు వాళ్ళ సాంగ్స్లో ఎందుకు మనుషులను కనపరుస్తున్నారు? ఇవన్నీ ఈరోజు చేస్తున్నారు. ఇది పాపులారిటీ కొరకే చేస్తున్నారు. మళ్ళీ నేను చెప్తున్నా, పాపులారిటీ కొరకే చేస్తున్నారు. ఎక్కడో హోటల్లో కూర్చుంటారు, ఆ హోటల్లో ఫోటో మీ ఫ్యామిలీతో మీరు ఎక్కడో హోటల్లో కూర్చుంటే మా క్రిస్టియన్ సొసైటీకి మీరు ఎందుకు ఆ పిక్ షేర్ చేస్తున్నారు? మా పేదరికాన్ని ఎక్కిరించడానికా?